తనకు మోండా డివిజన్ ప్రజలు ఇచ్చిన ఐదు సంవత్సరాల కార్పొరేటర్ అవకాశాన్ని ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా చేసినట్లు మోండా డివిజన్ తాజా మాజీ కార్పొరేటర్ కొంతం దీపిక నరేష్ తెలిపారు. వెస్ట్ మారెడ్ పల్లి తన క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన ఆమె ఐదు సంవత్సరాల సమయంలో స్థానిక ఎమ్మెల్యేలు తలసాని శ్రీనివాస్ యాదవ్, శ్రీగణేష్ సహాయ సహారాలతో మోండా డివిజన్లో అనేక అభివృద్ధి పనులు చేసినట్లు కొంతం దీపిక పేర్కొన్నారు. నలభై తొమ్మిది కోట్ల చిలుకుతో రోడ్లు, డ్రైనేజ్తో పాటు పలు అభివృద్ధి పను చేసినట్లు మీడియా సమావేశంలో ఆమె తెలిపారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీ ఈటల రాజేందర్ల సహాయంతో ఏడు కోట్ల సెంట్రల్ నిధులు తను కష్టపడి మంజూరు చేయించాను, కాని తన కాలపరిమితి ముగిసినా డివిజన్ అభివృద్ధి కోసం సహకరిస్తానని తెలిపారు. పదవిలో ఉన్నా లేకున్నా నిత్యం పబ్లిక్లో ఉంటూ పబ్లిక్ సమస్యలపై తన పోరాటం ఆగదని, మరోసారి అవకాశం మరింత శక్తివంచన లేకుండా మోండా డివిజన్ అభివృద్ధి కోసం పనిచేస్తానని కొంతం దీపిక అన్నారు.
చాలా తృప్తి. పుస్తే మెట్టలు ఎంతో మంది పేదవాళ్ళకి ఇవ్వడము, కన్యాదానం ప్రోగ్రామ్స్ చేయడము అట్లాంటివి జరిగినాయి. అండ్ పథకాలకు వస్తే కూడా కళ్యాణ లక్ష్మి పథకాలు, సీఎం రిలీఫ్ ఫండ్ స్కీమ్ కూడా చాలా మందికి చెప్పడము, వాళ్ళని ప్రోత్సహించడం, అప్లై చేసుకోండి మా గవర్నమెంట్ ఇస్తుంది, మీరు ఎందుకు వినియోగించుకుంటలేరు అని వాళ్ళని ఎంకరేజ్ చేయడము. అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది విశ్వకర్మ లోన్స్ కూడా దాదాపు నాలుగు వందల మందికి మా డివిజన్లో అప్లై చేయించడం జరిగింది. బీసీ కులాల వారికి అవి చేయించడం జరిగింది అప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ముందు. దాంట్లో కూడా రెండు వందల యాభై మందికి లక్ష రూపాయల చొప్పున లోన్స్ వచ్చినాయి. అప్పట్లో ఆ స్కీమ్ ఓపెన్ ఉండే, మంచిగా అందరికీ రావడం జరిగింది. వాళ్ళు ఈ రోజు కూడా గుర్తు చేసుకుంటారు. బెస్తోళ్ళ గిట పాట్ మార్కెట్ లో ఉన్న కుమ్మరోళ్ళకు వాళ్ళందరికీ కూడా రావడం జరిగింది. ఏదో అక్కడిక్కడ కొన్ని వాళ్ళ ప్రాపర్ డాక్యుమెంటేషన్ లేనందుకు రిజెక్ట్ అయినాయి. Street vendor loans, Mudra loans అవన్నీ కూడా నేను ఇప్పించడం జరిగింది. సో ఇవన్నీ ఈ ఒక సైడ్ సామాజిక సేవలు, ఒక సైడ్ ధర్మ పోరాటము, ఒక పక్కన డెవలప్మెంటల్ యాక్టివిటీస్, ఒక పక్కన మా పార్టీని పటిష్టం చేస్తూ గ్రౌండ్ లో కూడా పార్టీని స్ట్రెంగ్తెన్ చేస్తూ ఈ ఐదు సంవత్సరాలు కూడా అసలు ఎట్లా గడిచిపోయినాయో నాకు నిజంగా అర్థమైతలేదు. కళ్ళు మూసుకొని తెరిచే లోపల ఐదు సంవత్సరాలు గడిచిపోయినాయి. అండ్ ఇంత మంచి నాకు ఒక తీపి జ్ఞాపకం, ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఎంతో ఇచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు. ఎందుకంటే ఈ ఎక్స్పీరియన్స్ తో నేను ఇంకా రెట్టింపు శక్తితో మళ్ళీ ఎలక్షన్స్ లో మా పార్టీ ఆశీర్వదిస్తే డెఫినెట్ గా మీ ఆశీర్వాదం కోసము మీ వరకు వస్తాను, మళ్ళీ కూడా ఆశీర్వదిస్తారు. ఇంకా రెట్టింపు శక్తితో నేను ఇంకా ప్రజలకు సేవ అందిస్తా అందిస్తానని అందించాలని నేను కోరుకుంటున్నాను.